అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు టైం పాస్ చేయడానికి ఒక స్త్రీతో కలిసి ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేయడానికి ఇష్టపడతారు. మరియు సినిమాకు వెళ్ళి జాలీగా గడుపుతారు. ఈరోజు మీకు ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా గడిపే ప్రయత్నాలు జరుగుతాయి. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు మరింత సంతోషదాయకంగా అయితే ఉంటుంది. ఉద్యోగస్తులకు ఉన్నత స్థితి అందుకోవచ్చు. పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులు సమస్యల నుండి గట్టెక్కుతారు. విద్యార్థుల కృషి ఫలించి ఉత్సాహవంతంగా అడుగులు వేస్తారు. మహిళలు అనుకున్నది సాధిస్తారు. ఇక గోధుమ రంగు దుస్తులను దానం చేట, సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం ద్వారా మరి మేలు కలుగుతుంది. ఆర్థిక పరిస్థితికి మందకొడిగా ఉండి అవసరాలు పెరుగుతాయి. బంధువులతో విభేదాలు నెలకొంటాయి. ఆకస్మిక ప్రయాణాలతో శ్రమ పడాల్సి ఉంటుంది. ఇక కొంతమంది ఇలాంటి పరిస్థితుల నుండి బయటకు రావడానికి పుణ్యక్షేత్రాలను సందర్శించడం ద్వారా మేలు కలుగుతుంది. ఆరోగ్యంపై అశ్రద్ధ తగదు. ముఖ్యమైన కార్యక్రమాల అవాంతరాలు ఎదురవుతాయి. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు పెట్టుబడుల విషయాల్లో ఇబ్బందులు ఉంటాయి. ఉద్యోగులు విధి నిర్వహణలో అప్రమత్తంగా ఉండాలి. మరి పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారి తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండాలి. విద్యార్థుల అవకాశాల కోసం ఇబ్బందులు అయితే పడతారు. మహిళలకు మానసిక ఆందోళన ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు బంగారు రంగు దుస్తులను దానం చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల ఉత్తమముగా ఉంటుంది. కుటుంబంలో మీ అభిప్రాయాలను కొంతమంది తిరస్కరిస్తారు. అనుకోని ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. బంధువులతో ప్రతి విషయాన్ని విభేదిస్తారు. ఆరోగ్యంపై ప్రధానంగా దృష్టి పెట్టాలి. కొన్ని కార్యక్రమాలు ముందుకు సాగవు. పుణ్యక్షేత్రాలు సందర్శించడం వల్ల మేలు కలుగుతుంది. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు వివాదాలు, ఉద్యోగస్తులకు లేనిపోని బాధ్యతలు, రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారి చిరకాల కోరిక నెరవేరుతుంది. విద్యార్థులు విద్యార్థులు వారికి తగ్గ శ్రమ ఫలితాన్ని అందుకోబోతున్నారు. మహిళలైతే మానసిక శాంతి నుండి బయటకు వస్తారు. ఇక పసుపు రంగు దుస్తులను దానం చేసి అంగారక స్తోత్రాలు పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. మీరు అవసరాలు తీరుతాయి. ఆలోచనలు కార్యరూపం పెట్టేందుకు మరి ప్రయత్నాలు జరుగుతాయి. లక్కీ సంఖ్య నాలుగు, లక్కీ కలర్ అయితే మరి గులాబీ. ఇక దత్తాత్రేయుని పూజలు చేయటం వలన, అన్నదానం నిర్వహించటం వల్ల, బ్రాహ్మణులకు పప్పు ఉప్పు దానం చేయటం ద్వారా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.